మన pmc ఛానల్లో ఈ ఆనంద కుమారు ఎప్పుడు చూసినా పనిచేస్తూనే ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళని మన పత్రిగారు బాగా ఎన్నుకున్నారు. అతను ఎప్పుడు ఫుల్ పత్రిగారి కోసం కానీ, మూమెంట్ కోసం కానీ, మన ఛానల్ కోసం కానీ నిరంతరం తప్పిస్తుంటాడు. ఆయన డెడికేషన్ కానీ, ఆయన హార్డ్ వర్క్ కానీ, ఆయన pmc చేసే వర్క్ అంతా అన్ఎక్స్ప్లెయినబుల్, అంత బ్రహ్మాండం చేస్తున్నారు. ఆ టాస్క్ని తీసుకుంటే ఆ టాస్క్ అయిందాకా నిద్రేపోడు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మన ఆనంద్ కుమార్.
ఆనంద్ కానీ, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి నందా గారు కానీ చాలా చాలా వాళ్ళ యొక్క కాంబినేషన్ సూపర్గా వర్క్ చేశారు. ఎంతో అద్భుతంగా కృషి చేసి ఒక రకమైనటువంటి షేర్స్ టైమ్స్లో కూడా విపరీతమైనటువంటి హార్డ్ వర్క్ చేయడం ద్వారా నేను భావిస్తాను తను యొక్క వర్క్ కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఆ షేర్స్ యొక్క మూమెంట్లో కూడా చాలామందికి మోటివేషన్ చేస్తూ ఆ యొక్క సంపదను క్రియేట్ చేయడంలో తన యొక్క భాగస్వామ్యం కూడా చాలా అద్భుతంగా ఉందని నేను భావిస్తాను.
ఒక ఐదుగురు ఎంప్లాయీస్తో స్టార్ట్ చేసి ఈ స్థితికి తీసుకురావడంలో చాలా ముఖ్యమైన పాత్ర ఆనంద్ ఉంది. హెల్త్ గురించి కూడా పట్టించుకోకుండా pmc గురించి చాలా డెడికేటెడ్గా, చాలా సిన్సియర్గా వర్క్ చేశాడు.
pmc అనేది పిఎస్ఎస్ఎంకి ఒక వజ్రాయుధం అని కదా మనం అంటున్నాము. ఈరోజు ప్రపంచంలో కొన్ని మిలియన్స్ మాత్రమే ధ్యానం చేస్తున్నారు, చూస్తే బిలియన్స్ పీపుల్ ఉన్నారు. కాబట్టి pmc ద్వారా ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఆనంద్ మిగిలిన డైరెక్టర్స్తో టీంతో చాలా పర్ఫెక్ట్గా ఈ రోల్ని చేస్తున్నారు.
అతను ఏది ఆశించకుండా పిఎంసికి గురువు దగ్గర ఎంత సేవ చేసినాడో అనేది నాకు బాగా పూర్తిగా అర్థమైంది ఆనంద్ గురించి.
ఇరవై నాలుగు గంటలు pmc తప్ప వేరే ఆలోచన ఉండదు. నిజంగా అలాంటి వ్యక్తి పిఎస్ఎస్ఎల్ ఉండడం చాలా గ్రేట్. అది
అడ్మినిస్ట్రేషన్ విభాగంలో కానీ, ఈ ప్రోగ్రామ్స్ కానీ, ఎంతోమందిని మోటివేట్ చేయటంలో కానీ, ఒక క్లాస్కి వెళ్తే తను ఎదుటి వ్యక్తుల్ని మోటివేట్ చేయటము, ఇట్లా తను ఇంతకుముందు కూడా ఎక్కువ ఎన్నో చోట్లకి తిరిగి ప్రచారాలు చేశాడు.
అంత కృషి అప్పుడెంత చేశాడు, ఇప్పటికి ఇంకా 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 పెంచుకుంటూ పోతున్నాడు. కానీ ఎక్కడ రాజీ పట్టడం కానీ, తగ్గటం కానీ, అలిసిపోవటం కానీ ఏమీ లేవు.
ప్రత్యేకించి చెప్పాలి అని అంటే కనుక ఫస్ట్ అతను చూడగానే ఏమనిపిస్తుంది అంటే, అమ్మో ఇతను చాలా గట్టిగా మాట్లాడతాడు, గట్టిగా ఏ విషయాన్నైనా సరే చెప్తారు అని అనుకుంటారు. కానీ వర్క్ వైజ్ అయితే తను అలాగే ఉంటాడు, చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు. అంటే ఇలాగే ఉండాలి నా వర్క్, ఇది ఇలాగే చేయాలి, అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అన్నది అయితే మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటాడు. బట్ ఇన్సైడ్ తను చూస్తే మాత్రం చాలా చాలా సాఫ్ట్గా ఉంటాడు.
ఒక గొప్ప గురువు యొక్క సాంగత్యం దొరికి ఒక స్పిరిచువల్ ఆధ్యాత్మిక విషయాల పట్ల చిన్నప్పటి నుంచి అవగాహన ఉన్నప్పుడు ఒక పిల్లవాడు ఎంత చక్కగా ఎదగగలడో, ఒక మాస్టర్ లాగా ఎలా ఎలా ఎదగగలడో ఆనంద్ ఒక గొప్ప ఎగ్జాంపుల్.
వయసులో చిన్నవాడైనా కూడా ఎంతో అద్భుతంగా పత్రీజీ గారి మన్ననలు అందుకుంటూ ఎంతో లక్షల మందిని ధ్యానులుగా మారుస్తూ ఈ పిఎం pmc ద్వారా ప్రజలకు మనకు ఎంతో సేవలు చేస్తూ మంచి పేరుతో ఉన్నాడు.
ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక పని రాక్షసుడు అని చెప్పొచ్చేమో.
ఏదైనా వర్క్ టేక్అవుట్ చేస్తే అది కంప్లీట్ అయ్యేంత వరకు ఖచ్చితంగా వర్క్ చేస్తూ దాన్ని ఫుల్ఫిల్ చేయడం అనేది అతని యొక్క బెస్ట్ క్వాలిటీగా నేను భావిస్తాను.
ఆనంద్ గురించి చెప్పాలంటే మఫ్టీలో ఉన్న హిమాలయన్ సేజ్.
ఆనందం అంటే ఆనందం కాదు, పనిలో ఆనందాన్ని ఎత్తుక్కుంటాడు.
ఒక పర్సన్లో hard work, honesty, sincerity, affection, helping nature ఇవన్నీ కలబోస్తే మన ఆనంద్ కుమార్.
ఆనంద్ తన పరిస్థితుల్ని, తన ఛాలెంజెస్ అన్నింటినీ కూడా ఒక బ్లెస్సింగ్గా మార్చేసుకున్నాడు, ఒక వరంలాగా మార్చేసుకున్నాడు. అందుకే ఆనంద్ ఒక మట్టిలో మాణిక్యం.